రాయికల్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర బ్యాంకు లింకేజ్ ద్వారా రుణ సౌకర్యం కల్పించి వారిచే నిర్వహించే శ్రీ సిద్ధి వినాయక మహిళా సంఘం క్యాంటీన్ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ మహిళల ఆర్థిక అభ్యున్నతి లక్ష్యంగా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాన్ని చేపట్టిందని, మహిళల ఆర్థిక ఎదుగుదల కోసం బ్యాంకు లింకేజీ రుణాలు మంజూరు చేయడం గొప్ప కార్యక్రమాన్ని అన్నారు. క్యాంటీన్లు, సోలారు ప్రాజెక్ట్, ఆర్టీసీ అద్దె బస్సులు, పిండి వంటలు, చేతి వృత్తులు, పచ్చళ్ళు, వ్యవసాయ యాంత్రీకరణ, డ్రోన్లు, స్టీల్ బ్యాంక్ ఇలా మహిళలతో అనేక కార్యక్రమాలు ప్రభుత్వాలు చేపట్టిందని గుర్తు చేశారు. మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన అన్నారు. క్యాంటీన్లలో ప్లాస్టిక్ లేకుండా స్టీల్ వస్తువులు వాడి పర్యావరణానికి మేలు చేసే విధంగా మహిళలు చొరవ తీసుకోవాలని ఆయన హితవు పలికారు.
ఇది రెంట్ తీసుకున్నారా అమ్మ? ఇదివరకు ఇలా హోటల్ ఉంటుంది మరి ఇదే ఇదివరకు
అరే పట్టుకోండి సార్.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
అందరు ఉన్నారా?
మీ పేరమ్మా? చూడండి.
వీళ్ళు అడ్డం ఉండగానే అడ్డం ఉంటుంది.
ఇంకా కొద్దిగా కొంచెం మీకెళ్ళంతా మీరు కొద్దిగా పాతగారు
వాకం.
పాత
మా మహిళా సంఘ సభ్యులందరికీ మీరే ప్రతినిధిగా ఉండి వారిని ముందుకు నడిపించవలసిందిగా కోరుతూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు గౌరవనీయులు మన తాజా మాజీ చైర్మన్ గారు శ్రీ హనుమాన్లు గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. మరియు మహిళలు ఆర్థిక రంగంలో అభివృద్ధి చెంది మరి వారి కుటుంబాలను ఇంకా ముందుకు తీసుకెళ్లే బాధ్యతను ప్రభుత్వం మీద ఉన్నది కాబట్టి ఇందిరా మహిళా శక్తి కార్యక్రమము మనం తీసుకొని అందులో వివిధ రకాలైనటువంటి వృత్తి పరమైనటువంటి సంబంధమైన వ్యాపారాల్లో వారికి ఆర్థిక సహాయం అందిస్తూ సబ్సిడీ కూడా మంజూరు చేయడం జరుగుతుంది.
నేను సిద్ధి వినాయక మహిళా సంఘం సభ్యురాలిని. ఈ మెప్మా లోన్ గురించి మేడం గారు నాకు చెప్పగానే దాని గురించి నేను స్పందించాను.
లేదు.
మేడం గారు నాకు చాలా సలహాలు ఇచ్చారు. దాంతో నేను ఈ మిషన్లు తీసుకొచ్చుకొని చేయడానికి ముందుకు వచ్చాను.
వచ్చి అక్కడ టీ తాగినరట మెప్మాకు సంబంధించినటువంటి మేడం. అప్పుడు ఈ కార్యక్రమం అంటే నేను ఇట్లా ఇబ్బంది పడుతున్నా మేడం, నాకు డబ్బులు లేవు, ఈ రకంగా నడిపించుకుంటున్నాము, మాకు ఈ రకంగా పిండి విసకడము ఇవన్నీ చాలా ఇబ్బంది అవుతుందని చెప్పినప్పుడు ఏముందమ్మా మేము ఒక స్కీమ్ ఉన్నది మేము ఇస్తామని చెప్పడం జరిగిందట. వారు ఇక్కడే ఉన్నారా మేడం గారు? వారికి నిజంగా కూడా అభినందనలు. ఎందుకంటే మనకు అవగాహన లేనటువంటి పనిని అవగాహన కల్పించి మీ అందరి ముందుంచినటువంటి మేడంను అభినందిస్తున్నా.
మొట్టమొదటిసారిగా ఒక 15 లక్షలతో ఇక్కడ ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో మరి ఎప్పటికీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏం చెప్తున్నదంటే మహిళలందరినీ కోటీశ్వరులను చెయ్యాలి, కోటీశ్వరులను చెయ్యాలా అన్న భాగంలో మరి ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. బస్సులను కూడా, బస్సుల నిర్వహణ కూడా మరి కొన్ని వందల బస్సులను మహిళా సంఘాలకే ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మహిళలకు అవకాశాలు కల్పిస్తూ వాళ్ళను కోటీశ్వరులను చేసేటువంటి ప్రయత్నంలో ఈ ప్రభుత్వం ఉన్నందుకు మనందరము మరి ఆ ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో భాగమైనటువంటి సార్ గారికి మీ చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటూ.
హాస్పిటల్ దగ్గర ఏదైతే మంచి గిరాకీ ఉంటుందో అక్కడ, ఎందుకంటే వివిధ గ్రామాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకు రెడీగా వంట చేసుకుంటే అవి ఉండయి, సడన్గా వస్తారు. అట్లాంటి వాళ్ళ కోసం సోదరి రష్మితకు ఈ క్యాంటీన్ మంజూరు అవడం చాలా సంతోషకరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తామని మరి వచ్చిన సందర్భంలో చూడడం జరిగింది. మరి ఈ క్యాంటీన్లో వీలైనంత వరకు కాదు కంప్లీట్గా, ఎందుకంటే ఇది మున్సిపల్ కమిషనర్ గారు ఏవో మెప్మా గారి నేతృత్వంలో నడుస్తుంది కాబట్టి డిస్పోజబుల్ అనేది ఉండకుండా స్టెయిన్లెస్ స్టీల్ కావచ్చు, గాజు అంటే పర్యావరణానికి నష్టం లేకుండా ఉండేటి వాడాలని చెప్పి ఈ సందర్భంగా సూచన చేస్తా ఉన్నా. ఎందుకంటే కొద్దిగా కష్టమవుతుంది కావచ్చు కడగడం అనేది, కానీ మనకు రీయూజబుల్ అనేది తప్పదు. ఇట్లా తీస్తాం అట్లా పారేస్తాం అంటే పేపర్ గ్లాసులు అంటారు, కానీ అవి పేపర్ గ్లాసులు కాదు, లోపల దిక్కు ప్లాస్టికే ఉంటుంది. ఆ ప్లాస్టిక్ మనం ఉడుకుడుకు చాయ్ పోసినప్పుడు కరుగుతుంది, కరిగి నోట్లకెళ్ళి కడుపులోకెళ్ళి కింది దాకా పోతుంది. వేరే అవయవాలకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. మనము భోజనాలకు పోతే ప్లేట్లలో పెడతారు, ఆకుపచ్చ రంగు కనబడతాయి, కింద పేపరే ఉంటుంది, మీద ఆకుపచ్చ దాని కింద కలర్కి పైన సన్న ప్లాస్టిక్ కవర్ ఉంటుంది. అది కాలది, కరగది, మురుగది. కానీ ఉడుకుడుకు అన్నం ఉడుకుడుకు పప్పుచారు పోసుకున్నాక అది ఎగ్దం కరిగి మన కడుపులోకి మెల్లగా మెల్లగా దాని రేణువులు పోయి రెగ్యులర్గా అదే వాడితే క్యాన్సర్ అవుతుంది. అందుకని మొన్న ఇక్కడ క్యాన్సర్ క్యాంప్ పెట్టి ఇప్పుడు Jagityal పెట్టి క్యాన్సర్ బీమార్లు ఎక్కువైతుంది ఊహించని విధంగా. కాబట్టి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలని చెప్తారు. ఇక అదేవిధంగా మీరు అందరు రాయికల్ పట్టణం అన్ని వాడలలోకి వెళ్ళి ఉన్నారు, ఇక్కడ నాయకులు ఉన్నారు. రాయికల్ పట్టణానికి నేను రాజకీయాలకు రాకముందేంది వచ్చింది ఏంది చూస్తున్నారు మీరు. ఎన్ని రోడ్లు అయినాయి, ఎన్ని బోర్లు అయినాయి, ఎన్ని డ్రైన్లు అయినాయి, బ్రహ్మాండమైన పార్క్ చేసుకుంటున్నాం. ఇప్పుడు కుల సంఘాలకు ఇచ్చినాం, గుళ్ళకి ఇచ్చినాం. ఆంజనేయ స్వామి గుడి కాడ గట్లే ఉండేనా, గుడికోట గుడి గట్లనే ఉండేనా? ఈ రకంగా ఒక్కటొకటి ఒక్కటొకటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వివిధ రంగాలలో మహిళలను ప్రోత్సహించాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నారు. అలా తీసుకుంటున్న మన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మీ అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గ్రామీణ మహిళా సంఘాలకు వస్తే పెద్దలు సీతక్క గారు మహిళా అభ్యుదయం గురించి నిరంతరం పాటుపడే సోదరి సీతక్క గారు కూడా గ్రామ గ్రామానికి కార్యక్రమాలు చేస్తారు. ఈరోజు రష్మిత నేను మొదటిసారి చూడడం, వాళ్ళ భర్త కిరణ్ కూడా ఇవాళ నేను కలిసిన, దీంట్లో నా స్వార్థం ఏం లేదు. ఎందుకు వచ్చినా అంటే ఇప్పుడు నాకు ఓట్లు కూడా లేవు, ఉన్నా నేను నిలబడతాను నిలబడడం కూడా తెలియదు, మంచి విలేకరులు ఉండగా చెప్తున్నా. కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే ఇవాళ మన రష్మిత గారు, కిరణ్ గారు వాళ్ళ కుటుంబం మీకు స్ఫూర్తి కావాలి. ఏదో ఒక రకంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా వడ్డీ లేని రుణాలను పొంది మన మహిళలు సశక్తితోటి ఎదగాలి అనేదే నా ఆలోచన. దానికి అనుగుణంగా కొన్ని విషయాలు ఈ సందర్భంలో మాట్లాడడానికి రావడం జరిగింది. ఈ క్యాంటీన్ ఓపెనింగ్ సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించిన మెప్మా అధికారులకు, అదేవిధంగా సోదరి రష్మిత గారికి, వారి కుటుంబ సభ్యులకు, వారు ప్రోత్సహించిన మహిళా సంఘ సభ్యులకు, నాయకులకు, నాయకురాలకు హృదయపూర్వక ధన్యవాదాలు. మరొకసారి రష్మితకు ఈ హోటల్ బాగా నడవాలన్న సంఘ సభ్యులకు నేను భగవంతుని ప్రార్థిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.